హలో ఎవ్రీవన్, ఈరోజు నేను నాగపట్నం టూర్ vlog చూపిస్తాను అండ్ స్వీట్ అండ్ షార్ట్గా చూపిస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓకేనా? అండ్ డౌట్స్ ఏమైనా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో మాత్రమే అడగండి. ఓకే, మేము ఇక్కడ విజయవాడ టు చెన్నై వచ్చామన్నమాట. చెన్నై ఎలా వచ్చాము అంటే విజయవాడ నుంచి గయా చెన్నై ఎక్స్ప్రెస్ అని చెప్పి మార్నింగ్ 9కి విజయవాడలో ఉంటుందన్నమాట. సో దాంట్లో వచ్చాము. అండ్ మీరు ఎప్పుడైనా రావాలి అనుకుంటే అలాంటి ట్రైన్లో మాత్రం రావద్దు. మేము కూడా ఫస్ట్ టైం బుక్ చేసుకున్నాం అనమాట. అస్సలు ఏం బాగాలేదు ఆ ట్రైన్, ఎందుకంటే బీహార్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, లేడీస్ ట్రావెల్ చేయలేరు అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ అక్కడ నుంచి చెన్నై వచ్చిన తర్వాత చెన్నై నుంచి మనం కొంచెం రోడ్డు యువతలకు వస్తే మనకి పార్క్ స్టేషన్ అని ఉంటుందన్నమాట. ఈ పార్క్ స్టేషన్ ఎక్కేసి రెగ్యులర్ ట్రైన్స్ నడుస్తూ ఉంటాయి అన్నమాట ఇక్కడ. అండ్ ఇవి లోకల్ ట్రైన్స్, ఎంప్లాయీస్ కోసం వేశారనమాట. లోకల్ ట్రైన్స్ పార్క్లో ఎక్కేస్తే మనకి అక్కడి నుంచి మనకి ఎగ్మూర్ స్టేషన్కి వచ్చేస్తాం అనమాట. జస్ట్ ఒక్క స్టాపే, ఆ స్టాప్ ఎక్కి ఈ స్టాప్లో దిగటం అనమాట. ఓకే, ఎగ్మూర్ స్టేషన్లో దిగేసిన తర్వాత ఇక్కడ నుంచి మనము మనకి ట్రైన్ వచ్చేసరికి మనకి 4th ప్లాట్ఫామ్లో ఉంటుంది. సో మేము మాకు నైట్ 9కి అనమాట ట్రైన్. అయితే మేము 6 కల్లా వచ్చేసాము. సో కూర్చొని రిలాక్స్ అవుతున్నాం అనమాట. అండ్ బయట ఎండ చాలా బాగున్నాయి కదా, అయితే మేము వస్తూ వస్తూ హైడ్రేట్ తెచ్చుకున్నాం అనమాట. హైడ్రేట్ అనేది ఎలక్ట్రోలైట్స్ ఫిల్ చేసుకోవడానికి బాడీలో ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. మనకి స్వెట్ అనేది పోయినప్పుడు బాడీలో, సో వాటిని రీఫిల్ చేసుకోవడానికి ఎనర్జీగా ఉండటం కోసం మేము ఇక్కడ 1 లీటర్ వాటర్ బాటిల్లో కూల్ వాటర్లో మేము హైడ్రేట్ని యాడ్ చేసుకుంటున్నాం అనమాట. హైడ్రేట్ని యాడ్ చేసుకొని దాన్ని తాగేసాము. సో టేస్ట్కి టేస్ట్, ఎనర్జీకి ఎనర్జీ, ఎలక్ట్రోలైట్స్ ఫిల్ అవుతుంది. మీరు కూడా తాగాలి, స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే నన్ను అడగండి, ఓకేనా? సో అస్సలు మర్చిపోకండి, టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ నేను ఎగ్మూర్ స్టేషన్ అని చెప్పాను కదా, ఇందాక నేను మీకు పార్క్ స్టేషన్ నుంచి ఎగ్మూర్ రావడానికి లోకల్ ట్రైన్ ఉంటుందని చెప్పాను కదా, అది ఇదేనమాట. సో సూపర్ స్పీడ్గా వస్తుంది, 5 minutes కూడా ఉండదు, అలా ఎక్కి ఇలా దిగిపోవాలన్నమాట ఫాస్ట్గా. ఓకే, అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము స్టేషన్ ఎగ్మూర్ స్టేషన్లో 4వ నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్ళిపోతే అక్కడ మనకి కలయిక ఎక్స్ప్రెస్ అనమాట 4th దాంట్లోకి వస్తుంది. అది నైట్ 9కి ఉంటుంది అనమాట. నైట్ 9కి ఎక్కితే మనము మార్నింగ్ 4 కల్లా 5 కల్లా దిగేస్తాము. 4 to 4:30కి దిగామన్నమాట. అది నాగపట్నం జంక్షన్ అనమాట. అక్కడ నుంచి మనం ఆటో పట్టుకొని లేదా ఇట్లా లోకల్ బస్సులు ఉంటాయి అక్కడ. సో మనిషికి 40 రూపీస్ అట్లా తీసుకుంటారు. లోకల్ బస్సులో వచ్చేయచ్చు, లేదు ఆటోలో ఎక్కితే ఆటో ఎక్కేయచ్చు. నాగపట్నం స్టేషన్ దగ్గర నుంచి Velankanni గుడి దగ్గరికి మినిమం 5
10 to 15 kilometers ఉంటుంది.
సో జర్నీ చేయాలన్నమాట అక్కడ నుంచి ఇక్కడికి. అండ్ అక్కడ దిగేసిన తర్వాత మీకు బస్ దిగిన స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లోనే మీకు బుకింగ్స్ ఉంటాయి, అంటే రూమ్స్, వీళ్ళకి సంబంధించిన రూమ్స్ ఉంటాయి అన్నమాట. ఇందులోకి వెళ్ళిపోయి ఆధార్ కార్డ్ తీసుకొని మీకు నచ్చిన రూమ్ని మీరు చెప్తే వాళ్ళు ఎంతమంది ఉంటారు ఏంటి అనేది <clears throat> చూసుకొని మీకు రూమ్ అనేది అలాట్ చేస్తారు. అక్కడ నుంచి మీరు స్ట్రైట్గా వచ్చేసి రైట్ తీసుకుంటే మేము తీసుకుంది ఏంటంటే చర్చికి ముందనమాట. సో ఎక్కువ దూరం నడవలేము, పిల్లలు ఉన్నారు, వంట చేసుకోవడం ఇబ్బంది అని చెప్పి సో చర్చికి ముందే తీసుకున్నాము. ఇక్కడ ఓల్డ్ థామస్ అని ఉంటుంది, మీరు అడగండి గుర్తుపెట్టుకొని, మీకు ఎదురుగానే దొరుకుతాయి. ఓకే, ఓల్డ్ థామస్ రోజుకి 600 పడుతుంది, పర్వాలేదు ఉండొచ్చు, మరీ తీసేయడానికి లేదు రూమ్లు. ఓకే సారీ, 600 పడుతుందంట, 600 రూమ్కి పడుతుంది. మేము 3 డేస్కి తీసుకున్నాము. 3 డేస్కి మేము ఉండేదాన్ని ఎదురుగానే మీకు వంటగది కూడా ఉంటుంది, నేను అది చూపిస్తాను అనమాట వెళ్ళే దారిలో ఎలా ఉంటుంది ఏంటి అనేది. అండ్ ఇక్కడ పీస్ఫుల్గా ఉంటుంది. మనం స్టార్టింగే తీసుకోవాలి, గుడికి ముందు తీసుకుంటే ఎక్కువ నడిచినట్టు ఉండదు, అలిసిపోయినట్టు కూడా ఉండదు అనమాట. ఇది రూమ్ అనమాట చిన్నది. సో ఒక 4 to 5 members ఈజీగా ఉండొచ్చు అనమాట ఇందులో. అండ్ దీంట్లో 3 బెడ్స్ ఇచ్చారు, బెడ్షీట్స్ ఉన్నాయి. అంటే అంత నీట్గా లేదనుకోండి, కానీ పర్వాలేదు ఉండొచ్చు. అది బాత్రూము, తర్వాత బ్రష్ చేసుకోవడానికి అనమాట. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, అన్నీ దొరుకుతాయండి. మీరు ప్రత్యేకంగా ఏం మోసుకొచ్చుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. nagapattinamలో మీకు ప్రతిదీ దొరుకుతుంది. ఓకే, ఈ vlog ఎలా అనిపించింది మీకు? అండ్ ఇంకా మోర్ వీడియోస్ ఉన్నాయి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి వంటగది ఎలా ఉంటుంది, తర్వాత సముద్రం ఎలా ఉంటుంది, అండ్ ఎక్కడెక్కడ ఏ ఏ place లో ఏముంటాయి, ఎలా వెళ్ళాలి అనేది నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా? సో ఇది వచ్చేసి వంటగది అనమాట, కింద వంటగది. అండ్ మేము ఫస్ట్ ఫ్లోర్లో తీసుకున్నాము, చాలా బాగుంది. సబ్స్క్రైబ్.